హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు నేనైతే మెత్తళ్ళ దోసకాయ అయితే వండుకుంటున్నానండి. ఇదిగోండి దోసకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, మెత్తళ్ళు తీసుకున్నానండి. ఇదిగోండి ముందుగా మెత్తళ్ళు అయితే వేసుకుంటున్నాను. నా పద్ధతిలో నేనైతే ఇలా వండుకుంటున్నానండి. మీ పద్ధతిలో ఎలా వండుతారో కామెంట్లో పెట్టండి. మా పల్లెటూరులో అయితే మేము ఇలాగే వండుకుంటామండి. ఇదిగోండి మెత్తళ్ళ చక్కగా ఎర్రగా అయితే వేగిపోయినాయి. ఇప్పుడు నేను తీసేసుకుంటున్నాను. మనకు మెత్తళ్ళు అనేది ఇలా చక్కగా ఇలాగ ఎర్రగా అయితేనే మనకి కూరలో చాలా టేస్టీగా ఉంటాయండి. మెత్తళ్ళు కూర కూడా చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే కొంచెం అయితే మగ్గినాయండి చక్కగా. ఇప్పుడు నేను టమాటాలు అయితే తీసేసుకుంటున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు టమాటాలు అయితే ఎర్రగా అయితే వేసుకున్నాయండి. ఇప్పుడు నేను దోస ముక్కలు అయితే తీసేసుకుంటున్నాను. సాల్ట్ అయితే తీసేసుకుంటున్నానండి. పసుపు కూడా వేసేసుకుంటున్నాను. సాల్ట్ పసుపు వేసుకున్నాను కదండి. ఒక ఐదు నిమిషాలు అయితే నేను మూత పెట్టుకుని మగ్గించుకుంటాను. చక్కగా అయితే మగ్గిపోయినాయండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, దోసకాయ ముక్కలు అయితే. ఇప్పుడు నేను కారం అయితే వేసేసుకుంటున్నాను. మంచినీళ్ళు అయితే పోసుకుంటున్నాను.
దోసకాయ మెత్తళ్ళ కూర అయితే అయిపోయిందండి. నూనె అనేది మనకు పైకి తేలిపోతే మనకి కూర అనేది అయిపోయినట్టే. చక్కగా అయితే మగ్గిపోయింది కూర. ఇదిగోండి, చాలా బాగుందండి కూర అయితే. ఇదిగోండి, మా చిన్నాన్న అయితే ఈ బేరనకాడ అయితే ఉంటున్నాడండి. పొయ్యి కాలుతామండి. బేరన పొగాకు మనము చేలో నుండి కొట్టుకొచ్చాక మళ్ళీ పొయ్యిలో అయితే పెట్టి పుల్లలు వేసి కాలుతారండి. వారం కాలుతారు నానా, ఒక వారం రోజులు కాలుతారండి. చల్లగా ఉంటుందని నీళ్ళు అయితే జల్లుకుంటున్నాడండి. వేసవకాలం కదండి. టిఫిన్ చేసానా?
టిఫిన్ చేసేసాడు పొయ్యిలో పుల్ల
ఇదిగోండి, పొయ్యిలో పుల్ల అయితే వేస్తున్నాడండి.
రేపు దుడ్డు కూడా పంచం రా.
ఏనా ఎవరో చుట్టాలా?
అక్కడ మనూరు చెప్తారు కదా.
అది కాలుతుంది కదా నాన్న మూత.
చూపెట్టు.
అలాగే నాన్న.
అలా.
ఇదిగోండి, లోన బేరంలో అయితే ఇదిగోండి పొగాకు అయితే పెట్టారు కదండి. ఇదిగోండి, గొట్టాలంటే వస్తుందండి మంట వచ్చి లోన పొగాకు అయితే ఉడుకుతుందండి.
అది మన అదేదో అమ్ముకోలేదు మొత్తం దీని
ఇదేనండి కాల్చిన పొగాకు అయితే పొత్తుల్లా కట్టేశారండి. ఇగోండి.
అకౌంట్ పెట్టు.
ఏం కూర వండింది నానమ్మ?
బాగా
ఇంటికి వెళ్ళిపోవాలి భోజనానికి. ఇగోండి బత్తగుడ్డలు అయితే గుంజాడండి. ఎందుకంటే పొగాకు ఆరకుండా తడి అయితే కప్పుతాడంటండి.
చేస్తాను
వేసవకాలం కదండి.
దాంట్లో మెత్తపడతాను,
ఆహా, మెత్తపడదాకంటండి పొగాకు.
పువ్వాకు మెత్తపడతాను.
ఎలా వస్తున్నారు నాన్న గేడింగోళ?
ఇలా అనకూడదు.
మా చిన్నాన్నైతే ఈ బేరనకాడ అయితే ఉంటున్నాడండి. మీకు చూపించాను కదండి. అదిగోండి మా ఇల్లు చూసారు కదండి. మా ఇంటి ఎదురుగుండానండి బేరన ఇది. ఈ బేరన కాడనండి మా చిన్నాన్న ఉంటాం. మరి మాపులు అమ్మ వస్తుందా డ్యూటీ ఇస్తాకే?
ఆయన వచ్చినా పడుకోవద్దు, కాసేపు అలాగా కూర్చుని.
ఒక గంట రెండు గంటలు అలాగ డ్యూటీ ఇచ్చి వెళ్ళిపోద్దా?
ఫ్యాన్ తెచ్చానుగా, ఇక్కడ పడుకుంటుందా. కూర్చో, కూర్చోడం వెళ్ళిపోతావా?
వెళ్ళిపోతున్నాను.
వారం వారంటే ఒకసారి పై కట్టుకో, పై కట్టుకో చెప్తాను. రెండు చెంగులు కట్టుకో. అది మా అమ్మ కూడా తీసేస్తాను. ఎలాగ
హాయ్ అండి. ఇదిగోండి మా అబ్బాయిలు అయితే స్కూల్ నుంచి వచ్చాక ఏదో ఒకటి స్నాక్స్ అయితే ఉంచమంటున్నారండి. అందుకని మా పిల్లలు మా పిల్లలకైతే మా ఆయన గారు అలా స్కూల్ నుండి రామేటప్పటికి నువ్వు ఉడకబెట్టేసి వండించని చిలకడ దుంపలు అయితే ఇచ్చాడండి. ఇదిగోండి ఇప్పుడు నేను ఇవైతే కోసుకొని కడుక్కొని ఉడకబెట్టేసి వండిస్తానండి పిల్లలు రామేటప్పటికి.
నీళ్ళు అయితే పోసుకున్నానండి నేను. నీళ్ళు పోసుకుని ఒక ఐదు నిమిషాలు అయితే ఇలాగ నేను నానబెట్టుకుంటాను ఇవి. ఎందుకంటే చిలకడ దుంపలకు మట్టి ఉంటుంది కదండి, మట్టి అనేది నాని తొందరగా అయితే ఊడిపోతుంది. ఒక ఐదు నిమిషాల పాటు అయితే నేను పక్కన పెట్టుకుంటాను. ఎందుకంటే ఐదు నిమిషాల తర్వాత చూసుకుని చక్కగా తెల్లగా అయితే వచ్చేసింది చిలకడ దుంపలు. నేను కడిగేసుకుంటున్నాను, రెండు మూడు సార్లు కడుక్కుంటాను. మక్కోయమ్మి ఉడకబెట్టుకోవడానికి మంచినీళ్ళు అయితే పోసుకుంటున్నాను నేను. చిలకడ దుంపలు మనకు తొందరగానే ఉడికిపోతాయండి, నీళ్ళు ఎక్కువ పోసుకోని అవసరం లేదు. చిలకడ దుంపలు అయితే ఉడికిపోయినట్టు ఉన్నాయండి, చూద్దాము. చక్కగా అయితే ఉడికిపోయాయండి. మనకి ఇలా దిగిపోతే ఉడికిపోయినట్టే.
అమ్మా, చిలకడ దుంపలు బాగున్నాయి.
బాగున్నాయమ్మా. నానా తెచ్చాడు మీకు ఉడకబెట్టి పెట్టమని.
సూపర్గా చాలా బాగున్నాయి. నాన్న పండు నుంచి వస్తా తెచ్చడా? అమ్మ, చాలా బాగున్నాయి అమ్మా.
పిల్లలు స్కూల్ నుండి రావడానికి ఉడకబెట్టి వండించు తింటారు వచ్చాక అన్నాడు.
నాన్న కొండిచ్చా.
సరేనమ్మా.